క్షణం క్షణం మీ ముందుకు సమాచారం.
ఎమ్మెల్యే వరదరాజిరెడ్డి గారు మాట్లాడినారు. ఆయన మాట్లాడింది ఎప్పుడు ఒకటే మాటే. ఎన్నికలకు ముందు నా మీద అనేక రకాల ఆరోపణలు చేసినారు ఆయన. మటక, గుటుక, జూదము, అసాంఘిక కార్యకలాపాలన్నీ పెరిగిపోయినాయి, భూములన్నీ మేము ఆక్రమించినాము, రిజిస్టర్ ఆఫీస్ రిజిస్టర్ ఆఫీస్లో వేరే వాళ్ళ ఆస్తులు కూడా మా పేరుతో రిజిస్టర్ చేసుకున్నాము, భూ కబ్జాలు చేసినాం, ప్రభుత్వ భూములు ఆక్ర ఇవన్నీ కూడా మాట్లాడినాడు. రైట్. ఆయన కూడా ఒక ప్రశ్న అడుగుతా ఉన్నా నేను. మా ప్రభుత్వంలో నువ్వు విమర్శ చేసినప్పుడు, నా మీద విమర్శ చేసినప్పుడు అది విమర్శ, అది విమర్శ. ఎందుకంటే మేము ప్రభుత్వంలో ఉండాం కాబట్టి నువ్వు చేసిన విమర్శ నిజమే ఒకవేళ అయినప్పటికీ కూడా నీకు ఫలితం రాదు. ఎందుకంటే అధికారులు ఎవరు నీకు పలకరు, పోలీసు వాళ్ళు ఎవరు నీకు పలకరు. కాబట్టి నా మీద ఏ చర్యలు తీసుకోలేరు. ఆ రోజు నువ్వు విమర్శగా మాట్లాడచ్చు, నా మీద ఆరోపణ చేయొచ్చు, బట్టగాల్చి నా ముఖాన వేయొచ్చు. కనీసం ఈ ఈ ప్రొద్దుటూరు నియోజకవర్గంలో ఇరవై శాతమో ముప్పై శాతమో నమ్మింటారు. నువ్వు చేసిన విమర్శ, ప్రవీణ్ చేసిన విమర్శ నమ్మింటారు ఇరవై ముప్పై శాతం, మిగతా డెబ్బై మంది నమ్మకపోయినా కానీ. కానీ పెద్దాయన, కానీ నీవు ఎమ్మెల్యే అయిన తర్వాత, మీరు ప్రభుత్వంలో ఉన్న తర్వాత, మీ ముఖ్యమంత్రి ఉన్న తర్వాత ఇప్పుడు కూడా నువ్వు అదే పాటే పాడితే, పాడిందే పాడరా పాత పాటని పాడితే ఏం ప్రయోజనం? ఇప్పుడు నువ్వు ఆరోపణ కాదు చేయాల్సింది, చట్టాన్ని ప్రయోగించు, నా మీద చట్టాన్ని ప్రయోగించు. నీ ప్రభుత్వం ఉంది, ప్రభుత్వ అధికారులు నీ మాటింటారు, పోలీసులు నీ మాటింటారు. చట్టాన్ని నా మీద ప్రయోగించి ఎక్కడైనా ఒక్క ఎకరా భూమి, రాచమల్లు శివప్రసాద్ రెడ్డిని మాజీ శాసనసభ సభ్యుడు ఎక్కడైనా ఈ సువిశాల ప్రపంచంలో, ప్రొద్దుటూరులో కాదు, ఈ సువిశాల ప్రపంచంలో ఒక్క ఎకరా భూమి ప్రభుత్వానికి సంబంధించినటువంటి రెవెన్యూ భూమి కానీ, అసైన్డ్ కానీ, దేవాదాయ శాఖ కానీ, ఏటి పరంబోకి కానీ, ఏదైనా సరే, లేదు ప్రైవేటు వ్యక్తులకు సంబంధించినటువంటి భూమి కానీ నేను ఆక్రమించి ఉంటే, మోసం చేసి ఉంటే, నీవు నీ పోలీసుల ద్వారా, మీ కలెక్టర్ ద్వారా నా మీద చట్టాన్ని ప్రయోగించి నన్ను బయటికి లాగి, నా మీద కేసులు ఆరోపించి, నన్ను జైలుకు పంపించి, కోర్టులో నిగ్గుదేర్చి, నన్ను దోషిగా, నేరం చేసిన వారిగా ప్రజా కోర్టులో నిలబెట్టు పెద్దాయన. అప్పుడు విమర్శ చేసివి, ఇప్పుడు విమర్శ చేసివి, నిరూపించేది ఎప్పుడబ్బా నువ్వు? నీ ప్రభుత్వం లేదు కాబట్టి విమర్శించినప్పుడు ప్రజలు పోనీలబ్బా ప్రభుత్వం లేదు అనుకుంటారు. ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా నువ్వు విమర్శిస్తే ప్రజలు ఏమంటారు తెలిసినా? ఇది అబద్ధము అంటారు, ఇది అబద్ధము అంటారు. ఎందుకబ్బా పెద్ద ఆయన అనవసరంగా విమర్శ చేస్తున్నాడు, వాళ్ళ ప్రభుత్వం ఉంది కదా, మనం నిగ్గు తేల్చొచ్చు కదా అంటారు. మీరు రెవెన్యూ సదస్సులు పెట్టింది దేనికి?
భూములను ఎవరైనా ఆక్రమించింటే, భూ సమస్యలు ఏదైనా ఉంటే పరిష్కరించేదానికి మీ మంత్రి గారు మీ అధికారులు వచ్చిందే దానికి. మరి ప్రొద్దుటూరు నియోజకవర్గంలో రాచమల్లు శివప్రసాద్ రెడ్డి అనే వ్యక్తి భూములు ఆక్రమించి ఉంటే నిన్నటి రెవెన్యూ సదస్సు ద్వారా నా ఆక్రమణ ఏదో వెలికిలేకి తీయాలా, ఓపెన్గా బహిర్గతంగా సర్వే నెంబర్ల కారించి చెప్పాలా, నా మీద కేసులు పెట్టాలా? మరి లేదే. అంటే అప్పుడు ఇప్పుడు బట్టగాల్చి ముఖాన వేసేదే. విష ప్రచారాన్ని చేసి నా మీద నెగ్గడానికి దాన్ని ఒక అస్త్రంగా ప్రయోగించి ఒక రెండు వేల ఓట్లు, ఐదు వేల ఓట్లు, పదివేల ఓట్లు లాభపడిన మాట అయితే మాత్రం వాస్తవమే. అది రెండు వేల ఇరవై నాలుగు నాటికి మీకు లాభపన్నారు. రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి మీరు పదివేల ఓట్లు నా నుంచి లాక్కుంటే రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి నా వ్యక్తిత్వం పూర్తిగా రుజువై ఇరవై వేల ఓట్లు నాకు లాభం జరిగే పరిస్థితే జరుగుతుంది. పెద్ద ఆయన పెద్ద ఆయనకు మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తానా నేను. నేను భూముల ఆక్రమణకు సంబంధించి నిగ్గు తేల్చమని కోరుతా ఉన్నా, నిగ్గు తేల్చమని కోరుతా ఉన్నా. ఎప్పుడైనా సరే నా భూములకు సంబంధించి ఆయన ఆక్రమణ చేసినట్టు కానీ మోసం చేసినట్టు కానీ నిరూపించగలిగితే జీవిత పర్యంతరము నేను పోటీ చేయను, జీవిత పర్యంతరం కూడా పోటీ చేయను. అది ఆనాడు చెప్పినా ఈనాడు చెప్తాను.